నమస్కారం, Janani Channel కు మీకు స్వాగతం. ప్రకృతి సహకరించినంత కాలం రైతులు మంచిగానే పంటల్ని సాగు చేస్తారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ఇంకేం చేయలేక సర్ది పెట్టుకుంటారు. కానీ ఏ ప్రమేయం లేకుండా అకస్మాత్తుగా పంటంతా చీడపురుగుల బారిన పడిపోతే, కళ్ల ముందే పంట పాడైపోతుంటే రైతు గుండె తరుక్కుపోతుంది. ఇంకా పురుగుల నివారణ కోసం విపరీతంగా రసాయనాల వాడకాన్ని మొదలు పెడతారు రైతు. దీనివల్ల పురుగులు ఆ రసాయనాలకు అలవాటు పడిపోయి ప్రతి సంవత్సరం ఆ రసాయనాల డోసులు పెంచుతూ పోవాల్సి వస్తుంది. దానివల్ల తినే ఆహార పదార్థాల్లో పోషకాలు లోపిస్తాయి. ఈ విధానాల్ని మార్చాల్సిన అవసరం ఎంతో ఉంది. దీనికి బదులు సేంద్రియ పద్ధతుల్లో వ్యవసాయాన్ని సాగిస్తే ఆహార పదార్థాల్లో పోషకాలు మరియు దిగుబడులలో నాణ్యతతో ఉంటాయి. ఇలా సేంద్రియ పద్ధతుల్లో చీడపీడల నివారణ కోసం Mahathi Ecotech వారి సీతాఫల ఆయిల్ అద్భుతంగా పనిచేస్తుంది. సీతాఫల నూనె ఒక ఆశాజనకమైన పురుగు మందు ఎంపిక. ఇది సాంప్రదాయ రసాయన పురుగుల మందులకు సుస్థిరమైన మరియు పర్యావరణ అనుకూల ప్రత్యామ్నాయాన్ని అందిస్తుంది. సీతాఫలం పురుగు మందు పర్యావరణ అనుకూలమైనది మరియు అనేక పంటలపై వివిధ రకాల తెగుళ్లను నివారించడంలో అత్యంత ప్రభావితమైనది. సీతాఫల విత్తనాల్లో కనిపించే ఎసిటోజెనిన్లు కీటకాలకు విషపూరితమైనది. ఇది పర్యావరణ అనుకూలమైనది మరియు అనేక పంటలపై వివిధ రకాల తెగుళ్లను నివారించడంలో సమర్థవంతంగా ఉంటుంది. సీతాఫల నూనె యొక్క ప్రయోజనాలేంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా సీతాఫల నూనె సహజంగా లభించే పదార్థాలతో తయారవుతుంది మరియు మట్టి లేదా నీటిని కలుషితం చేయదు. ఇది అనేక రకాల కీటకాలను, చిన్న పురుగులను నియంత్రించగలదు. సీతాఫల నూనెలో ఎసిటోజెనిన్లు కీటకాలకు చాలా విషపూరితమైనవి మరియు చిన్న మోతాదుల్లో కూడా ప్రభావవంతంగా ఉంటాయి. వేపగింజల సారంతో కలిసినప్పుడు సీతాఫల నూనె యొక్క పురుగు మందు లక్షణాలు మరింత పెరుగుతాయి. ఒక నిర్దిష్ట తెగులును చంపడానికి రెండు వేరువేరు పురుగు మందులను కలిపి ఉపయోగించినప్పుడు ఒక్కొక్క పురుగు మందును వేరుగా ఉపయోగించడం కంటే తెగులుపై మరింత ప్రభావితంగా పనిచేస్తాయి. ఇప్పుడు సీతాఫల నూనె యొక్క ఉపయోగాలు చూద్దాం. సీతాఫల నూనెను నీటిలో కలిపి పిచికారీ ద్రావణంగా చేసుకోవచ్చు. సీతాఫల నూనెను నీటిలో కలిపి పిచికారీ చేసుకునే ద్రావణంగా కూడా ఉపయోగించుకోవచ్చు. మొక్కల ఆకులు, కాండం మరియు నేలపై పిచికారీ చేసుకోవచ్చు. ఉత్తమ ఫలితాల కోసం తెగుళ్ల సంక్రమణ ప్రారంభ దశలో పిచికారీ చేయడం మంచిది. చర్మం మరియు కళ్లకు చికాకు కలిగించే అవకాశం ఉంది కాబట్టి సీతాఫల నూనెను ఉపయోగిస్తున్నప్పుడు రక్షణ పరికరాలను ధరించుకోవాలి. ఈ పదార్థాలు కాండం తొలిచే పురుగు చిలోపాటిలస్ ని కూడా నియంత్రిస్తాయి. విత్తన పదార్థాలు వేపగింజల సారంతో కలిసి సినర్జెటిక్ చర్యని కూడా చూపిస్తాయి. సీతాఫల గింజల నుంచి తీసిన నూనెలో ఎస్ట్రోజెన్లు అనే శక్తివంతమైన శ్వాసకోశ నిరోధిత విషపూరిత భాగాల సమూహం ఉంటుంది. ఇది పర్యావరణానికి అనుకూలమైనది మరియు నీటి లేదా వాయు కాలుష్యానికి కారణం కాదు. దీన్ని తగినంత మోతాదులో కలిపి పిచికారీ చేసుకోవాలి. ఈ సీతాఫల ఆయిల్లో ఎమల్సిఫైయర్లు కలిపి ఉంటుంది. అన్ని oils కలిపి మొక్కలకు పిచికారీ చేసుకోవచ్చు. అయితే లీటర్ నీటిలో 2 మిల్లీలీటర్లు మాత్రమే కలుపుకోవాలి. ఇది 500 గ్రాముల బాటిల్లో మనకు రైతులకు అందుబాటులోకి ఉంచాము. స్పెడర్ని కలిపి వాడడం వల్ల ఇంకా లాభదాయకంగా కూడా ఉంటుంది. చూసారు కదండి, చీడపురుగుల నివారణపై సీతాఫల ఆయిల్ ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది చూసాము. ఇలానే మరియు మంచి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తో మీ ముందుకు వస్తూ ఉంటాము. ఇలానే ఎంతో మంచి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తో మీ ముందుకు వస్తుంటాము. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మా Janani Channel. ధన్యవాదాలు.